ఒక విషయం చెప్పండి, ఓట్ల రాజకీయాల్లో ప్రజాస్వామ్యంలో ఈ శక్తుల యొక్క ఓట్ బ్యాంక్ రోజు రోజుకు తగ్గిపోతూ ఉంది, ఎందుకు తగ్గిపోతుంది?
ఓట్ బ్యాంకు తగ్గడానికి ప్రధానమైన కారణం సంక్షేమ పథకాలు, పార్లమెంటరీ రాజకీయము, డబ్బు, ఈ మూడు ప్రధానమైనటువంటి పాత్ర నిర్వహిస్తున్నాయి. పార్లమెంట్ రాజకీయం అంటే పదవుల యొక్క కాంక్ష కీలకమైంది. సంక్షేమ పథకాలు అంటే ప్రజల యొక్క అవసరాల్ని అడ్డం పెట్టుకొని చేసే పద్ధతి. అట్లాగే డబ్బు ప్రధానమైన పాత్ర నిర్వహిస్తుంది. ఇప్పుడు మనకి ఇంతకు ఎంత అపహాస్యం చేసే ఓట్ల రాజకీయాల్లో రాజ్యాంగంలో వాళ్ళే నోటాను ప్రవేశపెట్టారు. నోటాను నోటాకి ఎంతమంది ఓటేస్తారని చెప్పేసి ఎగ్జామ్ చేసుకున్నారు. అంటే పాలకవర్గం ఎంత అడ్వాన్స్గా ప్రజల్ని ఎగ్జామ్ చేస్తున్నది, పరీక్షకు నెడుతున్నది, నెట్టేసి ఆ ప్రజలు ఇక్కడే ఉన్నారు, మమ్మల్ని దాటుకొని ఏం పోతలేరు అని చెప్పేసి అది నోటాకు వీళ్ళు అక్కర్రాడు ఈ ప్రజాప్రతినిధి నిలబడ్డవాడు అని చెప్పేసి ఆ నోటాలో ఎక్కువ ఓటింగ్ వేసి గెలిపి వేసి వాడిని ఓడించినటువంటి చరిత్ర ఉందా ప్రజాస్వామ్యంలో? అంటే ప్రజాస్వామ్యం ఎటువైపు ప్రయాణం చేస్తుంది అంటే డబ్బు వైపున, అధికారం వైపున, సంక్షేమ పథకాల యొక్క ప్రలోభాల వైపున, ఈ మూడింటి యొక్క ఆధిపత్యమే ప్రధానంగా కొనసాగుతుంది. దాని యొక్క ఫలితం ఇవల్ల అది గ్రామ స్థాయి వరకు వ్యక్తి వ్యక్తి టు పర్సన్ టు పర్సన్ అది విస్తరించినటువంటి పరిస్థితి ఉంది. అది అందరినీ ఆవహించేసింది, అనేక శక్తులను కూడా ఆవహించేసింది.
ఇప్పుడు ఓట్ల రాజకీయాల్లో మీరు చెప్పినట్టుగా వేటి ప్రభావం ఎక్కువగా ఉంటుంది? డబ్బుదా, వ్యక్తులదా?
ఓట్ల రాజకీయాలు ఇప్పుడు ఉన్న పరిస్థితులలో డబ్బే ప్రధాన పాత్ర, వ్యక్తులు సెకండ్ పాత్ర, డబ్బు ప్రధాన పాత్ర నిర్వహిస్తుంది ఇప్పుడున్న పరిస్థితుల్లో.
కులము మతముకు సంబంధించి
కులము మతము అనేటువంటిది అది అవకాశానికి వాడుకోవడానికి ఆయుధంగా ఉంటుంది తప్ప దాని ప్రాతిపదికన ఓట్లేస్తారు, దాని ప్రాతిపదికన గెలుస్తారు అనడానికి ఎగ్జాంపుల్స్ ఎక్కడ కూడా పూర్తి స్థాయిలో మనకు లేవు. ఎందుకంటే బిఎల్ఎఫ్ ఎగ్జాంపుల్ పెద్ద ఎగ్జాంపుల్, దాచేది కూడా కాదు. క్యాష్ల పేరుతో నిలబెట్టే సందర్భంలో ఎన్ని ఓట్లు వచ్చినా మనం చూసాం. అట్లా చాలా సందర్భాలు కూడా చూసాం అనేక చోట్ల కూడా. ఇప్పుడు ఆ నాయకులు కూడా నిలబడుతున్నారు. మందకృష్ణ ఒక ఎంఆర్పిఎస్ కోసం త్యాగం చేసి బాగా పోరాటం చేసిన వ్యక్తి, ఆయన నిలబడ్డాడు అక్కడ ఓటింగ్లో మనం చూసాం. అంటే చాలామంది ఆ రకంగా పోరాటాల్లో ఉద్యమాల్లో ముందున్నటువంటి వాళ్ళు కూడా ఓటింగ్ కాడికి వచ్చేసరికి వాళ్ళకు ప్రజలు ఏ రకంగా ఓట్లు వేస్తుండ్రో మనం ఇంకా చాలా రకాల మేధావులు కూడా పేర్లు సందర్భోచితం చెప్పి అంటే వీళ్ళు నిలబడితే
ఇప్పుడు ప్రాంతీయ పార్టీలు ఉన్నాయి కదండి, ఈ ప్రాంతీయ పార్టీల యొక్క ప్రభావం దేశంలో ఏ విధంగా ఉండొచ్చు,
ప్రాంతీయ పార్టీలను బలహీనపరిచే గతంలోనూ ప్రాంతీయ పార్టీల ఆధిపత్య దశ కూడా వచ్చినాయి. అంటే అదే అందుకే ప్రాంతీయ పార్టీలు గతంలో ఒక మనం 15 ఏళ్ళ కింద నేషనల్ ఫ్రంట్ ఇటువంటి సందర్భంలో చూసినప్పుడు ఒక 15 రాష్ట్రాల్లో వాళ్ళే బలమైన ఫోర్స్గా అయి నేషనల్ పార్టీలను కూడా వాళ్ళ కంట్రోల్లోకి తెచ్చుకొని నడిపే దశ నుంచి ఇప్పుడు ఎక్కడికి వచ్చినాయి అంటే ప్రాంతీయ పార్టీలు ముక్క చెక్కలైపోయి చివరికి జాతీయ పార్టీ కన్సర్న్లోనే వీళ్ళు కొనసాగేటువంటి స్థితికి దిగజార్చి ఇంకా బీజేపీ వచ్చిన కాడ నుంచి వాటిని చిన్నాభిన్నం చేసి వాటిని లొంగ తీసుకొని అవసరమైతే దాన్ని సిబిఐ, ఈడీ లాంటి సంస్థల్ని వాటి కేంద్ర సంస్థలు అడ్డం పెట్టుకొని ఈ పార్టీలను చిన్నాభిన్నం చేసి వాళ్ళు లోపరుచుకుంటున్నారు.
వాటి భవిష్యత్ ఏంటంటారు?
దానికి ఎగ్జాంపుల్ జగన్ ఆంధ్రాలో కనబడి జగన్మోహన్ రెడ్డి కనబడుతున్నాడు, జగన్మోహన్ రెడ్డి భయపడుతున్నాడు కదా అని చెప్పేసి చంద్రబాబు ఇంకెవడు ప్రతిపక్షం, ఇంకా ఒక ప్రాంతీయ నేషనల్ అంటే నేషనల్ పార్టీకి ఉన్నటువంటి బీజేపీకి ఇంకా ప్రాంతీయ పార్టీల యొక్క ఉనికే ప్రశ్నార్థకంగా మారుతున్నా. అంటే ఇది ఒక రకంగా ఇంకో దూరదృష్టితో మనం ఆలోచించినప్పుడు ఏంటంటే ఈ దేశం మొత్తంలో కూడా మళ్ళీ మరో స్వాతంత్ర పోరాటం, బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగం రక్షణ అనేటువంటి ఏదైతుందో భారత రాజ్యాంగమే ఇప్పుడు ప్రమాదంలో పడ్డప్పుడు ఆ రాజ్యాంగాన్ని రక్షించుకోవడానికి మరో కొత్త రూపంలో స్వాతంత్ర పోరాటానికి ఇప్పుడు ఈ ప్రాంతీయ పార్టీల పేరుతో దెబ్బతిన్న శక్తులు అందరూ కూడా, ఈ ప్రజాతంత్ర శక్తులు, లౌకిక శక్తులు వీళ్ళందరూ కూడా ఐక్యం కావాల్సిన రోజు కూడా కళ్ళ ముందు కనబడుతుంది. అందుకే ఇప్పుడు తట్టుకోలేక కేసీఆర్ లాంటి వాడు పాపం ఉన్నధికారం కూడా ఊసిపోతేమో అని చెప్పేసి ముందుకొచ్చి నేను నేషనల్ పార్టీ పెడతా, నేను కూడా దేశంలో ఒక ఆదర్శంగా ముందుకు పోతా, ఈ బీజేపీని ఎదుర్కొంటా అని చెప్పేసి ఒక ప్రయత్నం, ఒక ప్రయోగం మొదలుపెట్టాడు. అది ఎంతవరకు వస్తాం మనం చూడొచ్చు. అట్లాగే ఇప్పుడు మనం ఉత్తరప్రదేశ్ ఎన్నికలు చూసాం. అక్కడ ములాయం సింగ్ యాదవ్ పార్టీకి సంబంధించి సమాజ్వాదీ పార్టీ, గతంలో సోషలిస్టు భావజాలానికి ప్రాతినిధ్యం వహించే వాళ్ళకి చెప్పుకున్నటువంటి మేము జయప్రకాష్ నారాయణ వారసులు అని చెప్పుకున్న సందర్భాలు కూడా చూసాం. అటువంటి పార్టీ కూడా చతికిల పడిపోయినటువంటి చూసాం. అక్కడ బీఎస్పీ చతికిల పడిపోయిన పరిస్థితి చూసాం. అంటే ఈ మతవాదము ఎంత బలంగా మతవాద పార్టీ, ఎందుకంటే దానికి ఆర్ఎస్ఎస్ దాని పునాదులు అంటే కింది స్థాయిలో వాళ్ళు విద్యా సంస్థలు పెట్టడం కావచ్చు, వాళ్ళ విధానాలు వాళ్ళ సంఘాలు పెట్టడం కావచ్చు, అనేక చోట్ల వాళ్ళ ప్రజా సంఘాలు విస్తరించడంలో కావచ్చు, మధ్యతరగతి వర్గాన్ని కూడా వాళ్ళు వాళ్ళ కంట్రోల్ తెచ్చారు. ఇప్పుడు కమ్యూనిస్టు పార్టీల్లో మనం చూడాల్సింది ఏంటంటే మధ్యతరగతి వర్గం దూరమైన, బహుజన వాదంలో మధ్యతరగతి వర్గం కావచ్చు, జనరల్గా కమ్యూనిస్టులో ఉండే మధ్యతరగతి వర్గం కావచ్చు, ఈ మధ్యతరగతి వర్గం నుంచి ఎప్పుడైతే దూరం అయిపోయామో అదే కీలకమైన రోల్ ప్లే చేస్తున్నటువంటి పరిస్థితి కూడా ఉంది వీటన్నిటిలో కూడా.
ఇప్పుడు ప్రజాస్వామ్యం ప్రస్తుతం ఏ రూపంలో కొనసాగుతున్నది? దాని ప్రభావం ప్రజలపైన ఏ రకంగా ఉంది?
ఇప్పుడు ప్రజాస్వామ్యం ప్రజాస్వామ్యంగా లేదు. వాస్తవాలు చెప్పాలంటే ప్రజాస్వామ్యం ప్రజాస్వామ్యం రూపంలో లేదు, ప్రజాస్వామ్యం డబ్బు రూపంలో ఉంది, ప్రజాస్వామ్యం ఎక్కడ కూడా హక్కుల రూపంలో లేదు. అది పార్లమెంటరీ రాజకీయాలు, పెట్టుబడిదారుల కన్సర్న్ల్లో, ఇప్పుడు ఆదాని అంబానీ లాంటి వాళ్ళ కన్సర్న్ల్లో ఇక్కడ ఉండే అధికారంలో ఉన్నటువంటి వాళ్ళ కంట్రోల్లో నడుస్తున్నది తప్ప ప్రజాస్వామ్యం ప్రజల స్వామ్యంగా ప్రజల యొక్క హక్కుల్ని రక్షించేదిగా ఉన్న రాజ్యాంగాన్ని తుట్టుపడిచి ఉన్న రాజ్యాంగంలో చట్టాలు సవరించి ఇవాళ కార్మిక చట్టాలు మన రైతాంగ పోరాటం పెద్ద ఎగ్జాంపుల్. 3 చట్టాల వ్యతిరేక ఒక సంవత్సర కాలంలో 700 మంది బలిదానం చేస్తే తప్ప పాలకవర్గం దిగిరాలి. అది కూడా ఎందుకు దిగి వచ్చింది అంటే రైతుల మీద ప్రేమ కంటే ఎక్కువ ఓట్ల మీద ప్రేమ, అధికారం మీద ప్రేమ, ఎక్కడ ఆ రాష్ట్రంలో ఎక్కడ ఓడిపోతామో అనేటువంటి ఒక భయం. దానికి ఎగ్జాంపుల్ కూడా మన పంజాబ్ ఫలితం చూపెట్టింది. అంటే పోరాడితే ఫలితాలు కూడా ఉంటాయనడానికి కూడా మరో కోణంలో చూస్తే, ప్రజాస్వామ్య కోణంలో చూస్తే ప్రజాస్వామ్య పోరాటాలకు ఫలితాలు వస్తాయనడానికి కూడా పంజాబ్ ఎన్నికలు మనకు చూపెడుతున్నాయి. అంటే ఆ రైతాంగ ఉద్యమం యొక్క బలంగా ఉన్న కాడ పంజాబ్ కాడ ఖచ్చితంగా మట్టి కనిపించారు, బీజేపీని అసలు అడుగు కూడా పెట్టని పరిస్థితి మనకు కనబడుతున్నది. అంటే అట్లా ప్రజా ఉద్యమాల యొక్క ముందుకు వెళ్ళి వెలువ ఉన్నప్పుడు మాత్రమే ఈ పాలక వర్గాన్ని ఎదుర్కొంటారు. అన్నిటికీ మూలం అక్కడే ఉంది. కాబట్టి ఇప్పటికైనా బహుజన శక్తులు, లౌకిక శక్తులు, కమ్యూనిస్టు శక్తులు అందరూ కూడా ఐక్యంగా ఒక బలమైన ప్రజా ఉద్యమాన్ని, దేశవ్యాప్తమైన ప్రజా ఉద్యమాన్ని నిర్మించుకోవాల్సినటువంటి అవసరం కూడా ఉంది. ఎవరి వారు ఇండివిజువల్గా కమ్యూనిస్టులు వాళ్ళ పని వాళ్ళు అంతర్గత నిర్మాణాలు చేసుకున్నా మొత్తం దేశవ్యాప్తాన్ని దృష్టిలో పెట్టుకున్నప్పుడు ఒక సెంట్రల్ ఉద్యమాన్ని కూడా నిర్మించుకున్నప్పుడు మాత్రమే ఈ బీజేపీని ఎదుర్కొనే వరకు మాత్రం ఆ ప్రయత్నాన్ని సీరియస్గా చేసినప్పుడు మాత్రమే ఈ దేశంలో ప్రజాస్వామ్యం నిలదొక్కుకోవడానికి అవకాశం ఉంటుందనేది.